తొలితరం సినీ నాయకుడు అనేక పాత్రలకు జీవం పోసిన చిత్తూరు నాగయ్య తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు చిత్తూరు నాగయ్య జయంతిని పురస్కరించుకుని తిరుపతిలో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ తొలితరం సినీ కథానాయకుడిగా చిత్తూరు నాగయ్య అనేక పాత్రలకు జీవం పోశారని గుర్తు చేశారు తిరుపతిలో జీవించిన ఆయన పాకాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారని గుర్తు చేశారు తన సంపాదనలో అధిక శాతం దాన ఉపయోగించి మంచి పేరు తెచ్చుకున్నారని పేర్కొన్నారు తెలుగు సినీ పరిశ్రమ ఉన్నంతకాలం చిత్తూరు నాగయ్య ప్రేక్షకుల గుండెల్లో నిలిచి ఉంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా సుబ్రహ్మణ్యం రెడ్డి రాజశేఖర్ రెడ్డి కస్పా పద్మనాభం నాగేశ్వరరావు చెంగల్ రాయలు విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు మహానటుడు చిత్తూరు నాగయ్య గారి జయంతి ఈరోజు ఆయన చిత్రపటానికి చిత్ర నివాళి అర్పించాము చిత్తూరు నాగయ్య గారు మన తిరుపతిలో నివాసం ఉన్నారు మహానటుడు తొలి తెలుగు నటులలో మన చిత్తూరు వాసి కథానాయకుడు మన చిత్తూరు నాగయ్య గారు ఎన్నో పోషణలు అవలీలలో పోల్చి అందరి మెప్పును పొందారు ఆయన సినీ రాజ సినీ జీవితంలో ఆయన సంపాదించిన యావదాసిని సినీ కార్మికుల సంక్షేమం కోసం దాన ధర్మాలు చేసిన మహానటుడు చిత్తూరు నాగయ్య గారు ఆయన జయంతిని ఈరోజు జరుపుకున్న ఆయన ధన నివాళులు అర్పిస్తున్నాము ఆయన విగ్రహాన్ని మన తిరుపతిలో ప్రతిష్ఠించాలని కళాకారుల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము అంతటి మహానటుడు మన చిత్తూరు నాగయ్య గారు ఈరోజు జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళులు